నమస్తే ఫ్రెండ్స్, కొందరు ఊరకనే సూపర్ స్టార్లు కారు. అసలు నాకు బాలకృష్ణ గారు చేసిన ఒక పని చూస్తే నిజంగా నాకు పిచ్చెక్కిపోయింది. అసలు నేనే కాదు, మీరు కూడా ఎవరు చూసినా సరే దీన్ని వెంటనే జై బాలయ్య అంటారు. ఎందుకంటే నాకైతే వాళ్ళకి ఫీజులు ఎగిరిపోయినాయి. నిన్న మొన్న ఎప్పుడో మన బాలకృష్ణ గారికి మొన్న జూన్ పదో తారీఖున పుట్టినరోజు వేడుకలు జరిగినాయి. ఆ పుట్టినరోజు వేడుకలో ఆ కేకు చాలా పెద్ద ఇంత ఎత్తున ఉంది కేకు, ఆయనకంటే ఎత్తు ఉంది. ఆ కేకుని కట్ చేయడానికి బాలకృష్ణ గారికి ఇంత పెద్ద కత్తి ఇచ్చారు. ఆ కత్తిని ఇలా గాల్లో విసిరేసి మళ్ళీ కరెక్ట్గా పట్టుకున్నారు. అసలు నాకైతే మెంటల్ ఎక్కిపోయినాయి. పొరపాటున ఆ కత్తి ఆ షార్ప్ సైడ్ కానీ చేతిలో పడితే చేతి ఎగిపోద్ది, కానీ కరెక్ట్ క్యాచ్ చేశారు. నిజంగా నాకు చూసి అమ్మ అందుకే కదరా కొంతమంది గొప్పలు అయిపోయేది, ఏదో ఒక టాలెంట్ లేకుండా ఆ స్థాయికి వెళ్ళరు కదా. నాకు ఇంతవరకు కూడా బాలకృష్ణ గారి మీద ఏదో ఒక మంచి నటుడు లేకపోతే ఇంకోటి ఇంకోటి అని ఉండేది. కానీ ఇప్పుడు తెలిసింది ఒక మొండి పట్టుదల ఉన్న వ్యక్తి అని. నిజంగా ఆయన అనుకున్నది పర్ఫెక్ట్గా చేయగలడని. కావాలంటే వీడియో చూడండి, మీరు కూడా కంపల్సరీ జై బాలయ్య అనిపితే పడకండి. జై బాలయ్య.